హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మా పిల్లల కోసం egg curry అయితే చేశాను. ఫస్ట్ మనం ఎగ్స్ని బాయిల్ చేసుకుందాం ఫ్రెండ్స్. తర్వాత అవి బాగా బాయిల్ అయిన తర్వాత వాటిని బాగా ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయిన తర్వాత వాటిని తీసేసి మనం ఆనియన్స్ అయితే వేసుకుందాం. అండ్ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలి. వాటిని బాగా ఫ్రై చేద్దాం. ఆనియన్స్ అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. అవి బాగా ఫ్రై అవ్వ అయిన తర్వాత నెక్స్ట్ మనం మూత పెట్టేస్తే అవి మనకి ఇంకా త్వరగా బా త్వరగా ఫ్రై అవుతాయి. మూత తీసి చూద్దాం. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఎగ్స్ని అలానే మనం డ్రై ఫిష్ని కూడా వేసేసుకుందాం దానిలో టేస్ట్కి. అండ్ దానిలో ఇప్పుడు మనం కొంచెం అటు ఇటు మనం తిప్పిన తర్వాత నెక్స్ట్ కొంచెం కారపొడి, కారం అండ్ సాల్ట్, పసుపు అనేసి వాటర్ వేసి అటు ఇటు కలిపేసుకొని మూత పెట్టేయండి. నెక్స్ట్ అందులో మనం కొంచెం చింతపండు పులుపు వేసిన తర్వాత బాగా ఎగరనివ్వండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి. పిల్లలకైతే ఇప్పుడు నేను పెట్టిచ్చేస్తున్నాను. Bye friends, please like and share, subscribe, support చేయండి.